నమస్తే, S8 news కు స్వాగతం. ఘనంగా కేశంపేట జెడ్పీటీసీ తాండ్ర విశాల శ్రావణ్ రెడ్డిల వివాహ వార్షికోత్సవ వేడుకలు షాద్ నగర్ నియోజకవర్గం ఫరూక్ నగర్ మండల పరిధిలోని Foundation for Childrens in Need ఆశ్రమంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, మాజీ ఎమ్మెల్యే చౌలపల్లి ప్రతాప్ రెడ్డిలు పాల్గొని జెడ్పీటీసీ దంపతులను సన్మానించి కేక్ను కట్ చేసి తినిపించారు. భవిష్యత్తులో అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత పదవులు అలంకరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, ఎంపీటీసీ కొమ్ము కృష్ణ, జమృత్ ఖాన్, గోపాల్ నాయక్, జంగారి రాములు, ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ గీతా థామస్ రెడ్డి దంపతులు తదితరులు పాల్గొన్నారు.
Good morning. Wish you advance wish of New Year. Advance wish of New Year.
Shiva
అన్న, ఇక్కడ రండి, శివ. ఇంత అభిమానం సంపాదించిందంటే ఏమైతే నాకు తెలుసు. ఆగమే. వాళ్ళు జెడ్పీటీలో ఒక తిట్టురు వాళ్ళు. ఏం తీసుకొని రమ్మంటారు వాళ్ళు.
అన్నా, అన్నా, అన్నా.
అందుకే జెడ్పీటీసీ అమ్మ కూడా రాలేదు అంటారు వాళ్ళు.
అన్న, షాల్వ ఇచ్చేసి.
మీరిద్దరు నిలబడండి. థామస్ అన్న, గీత, మీరిద్దరు నిలబడండి. ఇక్కడ లేదు. ఈ కాలు టాకిరి. మీరిద్దరు నిలబడండి.
వాళ్ళకి ఫస్ట్ వాళ్ళకి.
మీరిద్దరు నిలబడండి. వేస్తాం.
థామస్ సార్, ఇక్కడ, ఇక్కడ.
Okay, thank you. అన్న, ఇక్కడ చూడండి. Thank you, thank you. Happy New Year. Pratap Reddy అన్న, దగ్గరికి రండి.
ఇక్కడ చూడండి.
అన్న, ఇట్లా చేతులు పట్టుకుంటే
తర్వాత మీరు మాకు చెప్తే బాగుంటుంది.
Okay, okay.
ఇంకొకటి ఉందా అందులో? గ్రీన్ ఉందా? చిన్న ఏ రామ్, మీరు గ్రీన్ ఉండాలి.
ఉన్నాయి, ఉన్నాయి.
Ever green. అది.
అన్న. ఇప్పటిదాకా మంచి కార్యక్రమాన్ని గురించి నిర్మలమైన
ఏయ్, నువ్వు అట్లీస్ట్ ఎట్లయితుందిరా?
పెట్టింది, పెట్టింది.
వాళ్ళ మీద పెట్టిన వాళ్ళు కదా.
Hello, hello.
మళ్ళా ఈ వారంలో ముద్దుగా ముచ్చటగా మూడోసారి వచ్చారు మన శంకరన్న ఇక్కడికి, మనలందరినీ చూడ. ఆ వారం రోజుల్లో మూడోసారి రోజు మన విశాల శ్రావణ్ రెడ్డి గారు 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని వాళ్ళ వైవాహిక బంధంలో సంతోషంగా, ఆనందంగా, ఆయురారోగ్యములతో వెలసిల్లాలని మనందరం కూడా మనసారా కోరుకుంటూ మన పెద్దవాళ్ళందరూ కూడా దీవిస్తాం. ఓకే, ఇప్పుడు కేక్ కటింగ్ రాండి అందరూ. సిస్టర్.
Happy congrats to you, sha la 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 la. Happy congrats to you, sha la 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 la. Happy congrats to you, sha la la la. We wish you a happy congrats. May God bless you, sha la la la. May God bless you, sha la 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 la. May God bless you, sha la la la. We wish you a happy congrats. Long life to you, sha la la la. Long life to you, sha la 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 la. Long life to you, sha la la la. We wish you a happy. ఇప్పుడు మనందరి తరపున టామ్ చిత్తా గారు, డాక్టర్ గీతా గారు మరి విశాల శ్రావణ్ రెడ్డి గారికి పువ్వు ఇస్తారు. అందరు దయచేసి గట్టి చప్పట్లు కొడదాము. మనందరి తరపున, ఎఫ్సిఎన్ హోమ్, ఎఫ్సిఎన్ ఫ్యామిలీ తరపున మన సంస్థ స్థాపకులైనటువంటి టామ్ చిత్తా గారు, డాక్టర్ గీతా గారు ఈరోజు వివాహ వార్షికోత్సవం జరుపుకున్నటువంటి విశాల శ్రావణ్ రెడ్డి గారికి పువ్వు గుచ్చిస్తారు. ఇప్పుడు కీర్తన, పుట్టినరోజు కాబట్టి మనందరి కీర్తనకు పాట పాడుతూ శుభాకాంక్షలు పాట. Happy birthday to you, happy birthday to you, happy birthday to you, dear Keerthana. Happy birthday to you. May God bless you, may God bless you, may God bless you, dear Keerthana. Happy birthday to you. Have a long life to you. Have a long life to you. Have a long life to you, dear Keerthana. Happy birthday to you. Happy birthday to you. Many more happy returns of the day, dear Keerthana. May God bless you. గట్టి చప్పట్లు కొడదాం అందరూ.
Home made, home grown with lots of love and care. కాబట్టి దయచేసి మీరు ఇంటికి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకొని 4 రోజులు మీరు ఆనందించాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అన్న, శంకరన్న, మీరందరూ నాలుగు మాటలు చెప్తే ఫోన్ చేస్తాం. గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళని దీవించండి. Congrats, congrats.
Shravan and Vishala ఇది ఫోర్త్ టైం ఇక్కడ అన్నం పెట్టించడం. 4 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. చాలా సంతోషం అన్న. మన శంకరన్న నిన్న కూడా ఇక్కడికి వచ్చినారు. మళ్ళీ ఈ 10 రోజులలో 3 సార్లు రావడం అంటే చాలా గొప్పది. మన ప్రతాప్ రెడ్డి గారు రెండోసారి రావడం within one week, great. Your blessings are very important for us. మేము చాలా సంతోషపడుతున్నాము మీరందరూ ఇక్కడికి వచ్చి మాతో ఈ యొక్క సంతోషాన్ని జరుపుకోవటం, గడపడం, ఈ సమయం గడపడం. మాకు తెలుసు మీకు ఎన్నో పనులు ఉన్నాయి, ఎంతోమంది ఎంతో ఒత్తిడి ఉంది. షాద్నగర్ సమీపంలో ఎఫ్సిఎన్ హోమ్లో ఉన్నాము. ఈ ఎఫ్సిఎన్ హోమ్లో దాదాపు 40 మంది, 45 మంది వృద్ధులు ఉన్నారు. వీళ్లకు అన్ని సౌకర్యాలు కల్పించి పూర్తిగా ఉచితంగా సేవలు అందిస్తున్నాము. Foundation for Children in Need అనే సంస్థ ద్వారా డాక్టర్ గీత, నేను కలిసి ఈ సంస్థను స్థాపించి నిస్వార్థ సేవలు అందిస్తున్నాం. కుల, మత, రాజకీయాలకు అతీతంగా అందించేటువంటి గొప్ప సేవలు ఇవి. ఎంతోమంది ఈ సేవలు పొందాలని మేము కోరుకుంటున్నాము. ఇదే కాకుండా కండర క్షీణత వ్యాధిగ్రస్తులకు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్లకు సేవలు అందిస్తున్నాము. షాద్నగర్ చుట్టూ ఉన్నటువంటి పాఠశాలలో ఈ సంవత్సరం 10,000 డిక్షనరీలు, 1500 స్కూల్ బ్యాగ్స్, స్వామి వివేకానంద పుస్తకాలు, 50,000 పుస్తకాలు పంచుతూ ఉన్నాం. విశాల వాళ్ళు. ఇంకొకటి గ్రహణమరి గురించి కొంచెం చిన్న గ్రహణమరి.
చెప్పండి.
మేము
దీని గురించి చెప్పాను ఒక మాట.
చెప్పారు.
ఏందని, రేవంత్ రెడ్డి ఎందుకు ఉన్నాడు అని కదా.
ఏం అవసరం లేదు.
అవసరం లేదా?
అవసరం లేదు.
అది వస్తుంది. Thank you.
Okay, thank you.